నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఇరవై ఆరు వేల కోట్ల బకాయిల చెల్లింపులు, మరో మూడు వేల కోట్ల పెంపు, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఇరవై ఆరు వేల కోట్ల బకాయిల చెల్లింపులపై కీలక సమాచారము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారండి. డిఏ, డిఆర్, పిఆర్సీ బకాయిల చెల్లింపులపై ఇప్పటికీ స్పష్టత రాలేదు. ఈ బకాయిల మొత్తం ఇప్పటికీ ఇరవై ఆరు వేల కోట్లకు చేరుకున్నట్టు ఉద్యోగ వర్గాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎన్నికల మేనిఫెస్టోలో వీటి చెల్లింపులకు హామీ ఇచ్చినప్పటికీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పది నెలలు గడిచినా ఈ అంశంపై స్పష్టమైన ప్రకటన రాలేదు అని ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు చెల్లింపుల స్థితిగతులు చూసుకున్నట్లయితే మొత్తం బకాయిలు ఇరవై ఆరు వేల కోట్లు ఉన్నాయి. ఇందులో డిఎన్ఎస్ అలవెన్స్ పెండింగ్, రెండు విడతల డిఏల చెల్లింపులు ఇంకా పెండింగ్లో ఉంది. పిఆర్సీ అమలు ఇప్పటి వరకు నిర్ణయం తీసుకోలేదు, ఏ ఒక్క నిర్ణయం తీసుకోలేదు. ఇక ఐఆర్ మధ్యంతర భృతి ప్రకటించాలనే వాదన, దీనిపై ఇప్పటికి వరకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎటువంటి ప్రకటన చేయలేదు. ఉద్యోగులలో పెరుగుతున్న అసహనం, గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటించిన విషయాన్ని గుర్తు చేస్తూ ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎందుకు ఈ చర్యలు తీసుకోలేదని ఉద్యోగ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. మేనిఫెస్టోలో స్పష్టంగా బకాయిల చెల్లింపు హామీ ఇచ్చినా ఇప్పటి వరకు ఆ హామీ అమలు చేయకపోవడం పట్ల ఉద్యోగ పెన్షనర్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం బకాయిలు చెల్లించకపోవడం వల్ల ఈ మొత్తం మరింత పెరిగి మరో మూడు వేల కోట్లకు పెరిగిందని అంచనా. పీఆర్సీ చైర్మన్ రాజీనామా మరియు ఉద్యోగుల్లో ఆందోళన. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం నియమించినటువంటి పీఆర్సీ చైర్మన్ను తొలగించి కొత్త చైర్మన్ను ఇప్పటి వరకు నియమించలేదు. దీనివల్ల పీఆర్సీ నివేదిక ముందుకు సాగలేకపోయింది. ఇది ఉద్యోగుల వేతన సవరణపై తీవ్ర ప్రభావం అయితే చూపిస్తోంది. సిపిఎస్ ఉద్యోగుల నమ్మకం సో తీర్చారా అంటే సిపిఎస్ ఉద్యోగుల విషయంలో జీపీఎస్ విధానంపై పునఃసమీక్ష చేస్తామని మేనిఫెస్టోలో చెప్పినప్పటికీ ఇప్పటివరకు దానిపైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా సిపిఎస్ కొనసాగింపుపై బడ్జెట్లో ప్రస్తావన రావటం, అలాగే జీపీఎస్ విధానం అమలుపై స్పష్టత లేకపోవడం, ఉద్యోగుల భవిష్యత్తు అసలు ఏమిటో తెలియకపోవడము, ఇవన్నీ ఉద్యోగుల్లో ఆందోళనకు కారణమవుతున్నాయి. ఐఆర్ మరియు డిఏలపై ఉద్యోగుల డిమాండ్. డిఏ, పీఆర్సీ బకాయిలను తక్షణమే చెల్లించాలి. ఇంటీరియం రిలీఫ్ ప్రకటించి ఉద్యోగులకు ఆర్థిక భరోసా కల్పించాలి. పీఆర్సీ అమలుకు చర్యలు తీసుకోవాలి. సిపిఎస్ రద్దు, జీపీఎస్ అమలుపై స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఏపీ ఉద్యోగులు, పెన్షనర్లు తమ వేతన పెరుగుదల సో వేతన పెరుగుతుంది, బకాయిల చెల్లింపులు, అలాగే పీఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు తదితర అంశాలపై స్పష్టమైన ప్రకటన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం ఈ అంశాలను పట్టించుకోవటం లేదనే అభిప్రాయంలో ఉద్యోగ వర్గాల్లో వ్యక్తమవుతుంది. బకాయిలు ఎప్పటికైనా చెల్లించాల్సిందే, కానీ ఆ గడువు ఎంతవరకు ఉంటుందన్న అనుమానం పెరిగిపోతున్న పరిస్థితి అయితే నెలకొంది.